హాయ్ హలో అండి అందరికీ, welcome to మన ఛానల్ Andhra lo Gujarat ammai. ఆంధ్రాలో ఉన్నారండి, బాగున్నారా? నేనైతే నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగోవాలి, అందులో మేము కూడా ఉండాలన్నమాట. ఎంతగానో మీరందరూ ఎంతగానో వేచి చూచి చూచి నన్ను అడిగింది అయితే నేను ఇవాళ మీరు నన్ను అడిగిన దానికైతే నేనైతే ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఇవాళ చాలామంది మనకి కామెంట్ సెక్షన్లో అక్క నీ జీతం ఎంత, అక్క నీ జీతం ఎంత అనేసి సిస్టర్స్ అలాగే బ్రదర్స్ కూడా అడిగారు. అలాగే మీకు జీతం రూపంలో అయితే నేను వచ్చేస్తానండి. ఇవాళ మన జీతం వీడియో అయితే నేను చేస్తున్నాను. మీరు మీకు నా జీతం ఎంత, ఎంత కష్టపడితే ఎంత జీతం వస్తుంది, ఎంత జీతం, అదే విధంగా ఖర్చు చేసుకోవాలి, ఎలా ఖర్చు చేసుకోవాలి అన్నది కూడా కొన్ని విషయాలు అయితే మీకు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ జీతం కోసమండి నెలంతా కష్టపడతాము. ముప్పై రోజులు కావచ్చు, ముప్పై ఒక రోజు కావచ్చు, చాలా అంటే చాలా కష్టపడతామండి. ఇక్కడ లేచి టైం తెలుస్తుంది, మనం ఐదింటికి లేస్తున్నాము, ఆరింటికి లేస్తున్నాము, టైం తెలుస్తుంది. ఆ తర్వాత నుండి సాయంత్రం ఏ టైంకి పడుకుంటామో, ఏ టైంకి రూమ్కి వస్తామో, ఏ టైంకి రెస్ట్ దొరుకుతుందో, ఏ ఏ టైంకి భోజనం చేస్తామో కూడా మనకు తెలియదండి. అలాంటి సిచ్యువేషన్లో ఉంటామండి. అయినా కూడా మన ఫ్యామిలీని, మన బాధ్యతల్ని మనం ముందర పెట్టుకుని మనం చాలా అంటే చాలా కష్టపడతాం. కూడా మనం మన బిడ్డల రూపాన్ని, మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీని చూసుకోవాలనుకుంటాం కాబట్టి మనం ఆ కష్టాన్ని కూడా భరించడానికి రెడీగా ఉంటామండి. ఏ బాధ అనిపించదు కూడా, కష్టంలో కూడా మనకి చాలా ఆనందంగా ఉంటుంది అన్నమాట. నాకైతే అలాగ అనిపిస్తూ ఉంటుందండి. నేననే కాదు, నాకులాగా చాలామంది కష్టపడటానికి చాలామంది గల్ఫ్ కంట్రీకి అనేక మంది వస్తారండి. అలాగే మగవారు కావచ్చు, లేడీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల కోసం అనేకమైన అనేక మా అదే భరించలేని కష్టాన్ని కూడా భరాయిస్తూ ఉంటారండి. అరబీ వాళ్ళ ఇంట్లో మన లేడీస్ ఎన్నో కష్టాలు పడి ఎన్నో శ్రమలు పడి అయితే ఈ జీతాన్ని నెల వచ్చినప్పుడు తీసుకుంటారండి. భోజనం చేయడానికి కూడా మనకు టైం ఉండదండి. ఏ టైంకి తింటామో, ఏ టైంకి నిద్ర ఉంటామో కూడా తెలియదు అన్నమాట. అంత కష్టపడుతూ ఇక్కడ మనం నవ్వుకుంటూ చిరునవ్వుతో వాళ్ళకి చిరునవ్వుతోనే సమాధానం చెప్పాలి. మళ్ళీ మన కోపంగా కూడా సమాధానం చెప్పం. వాళ్ళు మన మీద ఒక కోపం చూపించినా, ఒక అయ్యి ఇసిరేసిన, ఏమైనా పొరపాట్లు జరిగినా, మన మీద వాళ్ళు కోపడ్డా అవి కూడా మన చిరునవ్వుతోనే తీసుకుంటాం. ఎందుకంటే అండి వాళ్ళ కోపంలో కూడా మనకి డబ్బులు ఉన్నాయండి, వాళ్ళ కోపడ్డా కూడా మనకు డబ్బులు వస్తాయి అన్నది ఒక ఆలోచన ఉంటుంది. అందుకని భరాయింతాము. అయ్యైనా దేనికోసం అండి, మన ఫ్యామిలీ కోసం. నెలంతా కష్టపడి ముప్పై రోజులు కష్టపడి చేతికి ఇలా తీసుకుంటామండి జీతం. ఇలా తీసుకుని అలాగ గంటలో ఇంటికి ఇలాగ కట్టగానే వారం రోజుల్లో అత్త కుప్పరంలా కరిగిపోతుందండి. ఏముండదండి, అలాగ మాయమైపోతుంది. ఇది డబ్బులు ఇంటికి వెళ్ళగానే ఏముంటుందండి, ఈ ఈ చేరవలసిన చోటకు చేరిపోతాయండి. ముఖ్యంగా అయితే డ్వాక్రా మహిళలు అన్నమాట. డ్వాక్రా మహిళలు వచ్చేసి నెల వచ్చినప్పటికి డ్వాక్రా కట్టాలి. అలాగ వచ్చేసి మన కరెంట్ బిల్లులు ఉంటాయి, ఇంట్లో కావాల్సిన ఉప్పు సరుకులు, బియ్యాలకి, అలాగే కరెంట్ బిల్లులు వస్తాయి.
ఆ! పిల్లల ఫీజులుంటాయి, పిల్లల డ్రెస్సులుంటాయి, పిల్లల బర్త్‌డే ఫంక్షన్‌లుంటాయి. అలా వచ్చేసి వాళ్ళ ఎప్పుడైనా హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ ఖర్చులుంటాయి. అన్నీ కూడా ఇందులోంచి వెళ్తాయండి. ఈ జీతం కోసం నెలంతా కూడా మేము ఇక్కడ కష్టపడతాం. మళ్ళీ నెలంతా కూడా ఎదురు చూస్తా ఉంటారన్నమాట. నెలంతా కూడా కాదండి, పది రోజుల్లో మన జీతం అయిపోతదండి. పది, పదిహేను రోజులు మొత్తం అయిపోతది. అది ముప్పై వేలే కావచ్చు, ఇరవై ఐదు వేలే కావచ్చు, ఎంతైనా అయిపోతాయండి. ఎందుకంటే అది తగ్గ ఖర్చులు ఉంటాయండి ఇంటికాడ. మీకేంటి కువైట్లో ఉన్నారు కదా, సంపాదిస్తున్నారు కదా, మీకేం లోటు అంటారండి. అవి వచ్చి వచ్చినట్టు వెళ్ళిపోతాయండి. ఎవ దేనికి సరిపడా జీతం దానికి ఉంటుంది అన్నట్టు ఇలా పంపిణీ అలాగ అయిపోతూ ఉంటాయండి. నా జీతం గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. జీతం కోసం మనం అనేకమైన కష్టాలు పడతామండి. ఏదైనా కూడా చిరునవ్వుతో అందుకుంటాం అన్నమాట. కొన్ని బాధ్యతలు తీసుకుని మనము సంవత్సరాలు సంవత్సరాలు ఉంటున్నామంటే మన ఫ్యామిలీని బాధ్యత అదే భారాన్ని మన మనం మోసుకుంటూ ఉంటున్నామంటే మన బిడ్డల కోసమేనండి. వాళ్ళ భవిష్యత్తులో ఇంకా ఎదరికెళ్ళాలని, మనకులాగా గల్ఫ్ కంట్రీలు తిరగకూడదని చాలామంది ఈ విధంగానే ఆలోచించుకుని గల్ఫ్ కంట్రీలు అయితే వస్తారండి. మన బిడ్డలు మంచిగా జాబులు చేసుకోవాలి, అవి చేసుకోవాలి. అందుకు మనం ఏదైనా కూడా భరించడానికి అయితే ఇక్కడ ఉంటామండి. అండి డబ్బు లేనిదే ఏది అవ్వదు. అడుగడుక్కి డబ్బులే అండి, అడుగడుక్కి రూపాయి కావాలి. అందుకని అంత వివరించి మీకు చెప్తున్నాను. ఏదైనా చిరునవ్వుతో ఎదుర్కొంటున్నామంటే డబ్బు కోసమే అండి ఇక్కడ. అలాగే కొన్ని బాధ్యతలు కూడా మనం వహించుకుంటాం. నూట ఇరవై అండి, చూడండి నూట ఇరవై అండి నా జీతం. ఇక్కడ అండి నా జీతం. ఈ జీతం ఇంటి దగ్గర కడితే ఇంచుమించు రెండు రియళ్ళు సో ఇక్కడ కట్ అవుతుందండి. కట్ అవగా మిగతా డబ్బులు ఇంచుమించు ఇరవై ఐదు రేటుని బట్టి, రేటు ఉంటే ఇరవై ఆరు వెళ్ళొచ్చు, రేటు లేకపోతే ఇరవై ఐదు వేలు వెళ్ళొచ్చండి. అవి చిటికలు అయిపోతాయండి వారం పదిహేను రోజుల్లో. ఈ డబ్బుల కోసం నెలంతా ఎదురు చూస్తారు, పది పదిహేను రోజులు అయితే అయిపోతాయి. ఇదిండి నా జీతం. ఎందుకంటే చాలా మంది బ్రదర్స్ సిస్టర్స్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు, మీ జీతం ఎంత, మీ జీతం. ఇదండి నా జీతం. నా జీతం కోసం అయితే మీకైతే చెప్పేస్తాను. నా జీతం వచ్చేసి నూట ఇరవై అని చెప్పాను. ఒమాని అంటే మస్కట్ మాట, మస్కట్ దేశంలో నూట ఇరవై రియల్ అండి నా జీతం. నాకులాగే చాలా మంది ఇలాగే కష్టపడతారు. చాలా మంది మొగోళ్ళు అనొచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కష్టం లేనిది ఒక రూపాయి అయితే రాదండి అక్కడ. మేము ఒక రియల్ ఖర్చు ఖర్చు పెట్టుకోవడానికి కూడా చాలా చాలా ఆలోచిస్తాం. ఎందుకంటే ఒక రియల్ వచ్చేసి రెండు వందల రెండు వందల ఇరవై కావచ్చు, రెండు వందల పద్దెనిమిది కావచ్చు, రేటుని బట్టి ఉంటుందండి. దాన్ని బట్టి మేము ఖర్చు చేయడానికి కూడా ఆలోచిస్తాం. ఎప్పుడైనా కార్డు కోసం, సొంత ఖర్చుల కోసమో అలాగే మేము ఆలోచించుకుని మేము తీసుకుని వాడుకోవడానికి అయితే ఎక్కువైతే ఉంచుకోమండి. ఒక రెండు రియలు మూడు రియలు అయ్యి చేతిలో ఉంచుకుని మిగతా అన్ని కూడా ఇంటికి కడతామండి ఫ్యామిలీ కోసము. నాకులాగా ఇంకెంతమంది అయితే కష్టపడడానికి వచ్చారో ప్రతి ఒక్కరు ఒక బాధ్యతతో వస్తారండి ఇక్కడికి, పిల్లల కోసం అనేసి, ఫ్యామిలీ కోసం అనేసి. అలాగే వచ్చేసి కొంతమంది ఇల్లు కట్టుకోవాలనేసి అదని ఇదని చాలా మంది బాధ్యతతోనే వస్తారండి ఇక్కడికి. మామూలుగా అయితే ఎవరు రారండి. కష్టాన్ని గురి ప్రతి ఒక్కరు కూడా గుర్తింటారండి. ఇక్కడ అరబీ కంట్రీలో చేస్తున్నాం కాబట్టి కష్టం విలువ మాకు తెలిసింది. ఏ విధంగా ఉంటుందో కష్టం, ఏ టైంకి ఎలా ఉంటుందో, మేము తింటున్నామో తింటలేదు అన్నీ కూడా మాకు తెలిసింది. ఇక్కడ కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసింది. అలాగే మగవారు చాలా అంటే చాలా కష్టపడతారండి నెల జీతానికి. మేమైతే కనీసం నీళ్ళలో ఉంటామండి. వాళ్ళైతే మండు టెండలో చేస్తారు, వర్షంలో చేస్తారు, చలిలో చేస్తారు, వణుకుతూ. పైగా మామూలు డ్యూటీలు కాదండి, పద్నాలుగు గంటలు డ్యూటీలు చేస్తారు కొంతమంది, కొంతమంది పన్నెండు గంటలు డ్యూటీలు చేస్తారు. వాళ్ళకి ఎండ తెలియదండి డ్యూటీలకి వెళ్ళినప్పుడు. పొద్దున్నే వెళ్ళిపోతారండి, ఐదింటికల్లా వాళ్ళు డ్యూటీ వెళ్ళిపోతారు. ఇక్కడ పొద్దు పొద్దున్నే ఉదయాన్నే వెళ్ళాలండి డ్యూటీలకి. ఉదయాన్నే చీకటిని వెళ్తారు, మళ్ళీ చీకటిని వస్తారన్నమాట. అలాగ ఉంటాయండి ఇక్కడ జీతాలు. జీతాల కోసం అంత, ఇంకా ఫ్యామిలీల కోసం, బిడ్డల కోసం అంత కష్టపడతారండి ఇక్కడ. ఎవరిది ఏమి తక్కువ పని అయితే ఉండదండి. ఎవరికైనా పని మామూలుగా ఉండదండి, రావటం ఉంటుంది ఇక్కడ పని. అది భరాయించుకుని మనం చేసుకుంటున్నామంటే మన ఫ్యామిలీల కోసం అండి. అలాగే అండి, ఇది నా జీతం అయితే మీకు చెప్పేస్తాను. ఎప్పుడా ఎప్పుడా అనుకున్నారు కాబట్టి ఈ రోజైతే జీతం వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. మరి మన వీడియో నచ్చినట్లయితే మీరు, నేను ఎప్పటి నుండి అడగడం మానేసానండి, ఒక లైక్ ఒక లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చూస్తూనే ఉండండి మన ఛానల్ని Andhra lo Gujarat ammai. మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్ అండి.